పరిగెడుపు చేయించుకోండి. ఇదంటే పరిగెడుపు చేయలేక తిని వచ్చింది నడుస్తుంది అంట.
ఈరోజు త్రినేత్ర హాస్పిటల్లో గ్యాస్ట్రో మరియు న్యూరో సూపర్ స్పెషాలిటీ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన టూరిజం కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారు మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు, ఈరోజు ముఖ్యంగా ఉదరకోశకు సంబంధించినవి, నరాలకు సంబంధించిన డాక్టర్లు చూడటం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఫైబ్రోస్కాన్, దాన్ని ఫైబ్రోస్కాన్ అంటే లివర్ ఎట్లా ఉంది, ఫ్యాట్ ఉందా, ఏ స్టేజ్లో ఉంది, ఎంతవరకు పోతుంది, ఏమైనా కంప్లీట్గా ఖరాబ్ అయితే సిరోసిస్ వచ్చే ఆస్కారం ఉందని తెలిసిన స్కాన్ అది. దాదాపు 7,000 రూపాయలు ఒక పేషెంట్. అలాంటి ఫ్రీగా చేస్తున్నాం, ఓపీ కూడా ఫ్రీగానే చేస్తున్నాం. అలాగే ఉదరకోశ సంబంధించిన ఏమైనా బ్లీడింగ్, మా పెద్ద పేగు నుంచి బ్లీడింగ్ కావటం కానీ, కడుపు నొప్పి కానీ, లేకపోతే వాంతులు అయితే బ్లడ్ పడటం కానీ, దానికి అప్పర్ జిఐ ఎండోస్కోపీ, పైన గొట్టం వేసేది, లేకపోతే కింద ప్రాబ్లం పెద్ద పేగులు ఏమైనా ఉంటే కింద పేగు చూస్తే ఏమైనా, ఈవెన్ పెద్ద పేగు చూస్తే క్యాన్సర్స్ ఉన్నాయి కూడా ముందు జాగ్రత్తగా తెలిసిపోతాయి. అలాంటిది కూడా దాదాపు 5,000 రూపాయలు టెస్ట్ పడుతుంది. ఎండోస్కోప్ 2,000 రూపాయలు. ఇవన్నీ కూడా సూపర్ స్పెషాలిటీ క్యాంపు సూర్యాపేటలో మొట్టమొదటిసారిగా, ఎందుకంటే స్పెషాలిటీ క్యాంపు చేయాలనే ఉద్దేశంతో మొదటిసారి మా ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 5, 6 తారీఖుల్లో దాదాపు 200 మంది పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కానీ అంతకంటే కూడా ఎక్కువ వస్తున్నారు. అయినా సరే డాక్టర్స్ ఎంతవరకైనా చేస్తామని చేస్తున్నారు. నిజంగా ఇవాళ డాక్టర్స్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రమేష్ రెడ్డి గారు ఇవాళ దీనికోసం మనకి ప్రత్యేకంగా ఇలా చేస్తున్నామంటే ఖచ్చితంగా ఇది ప్రజలకు అవసరం ఉన్నది. మనం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి క్యాంపులు కండక్ట్ చేస్తున్నందుకు ఇవాళ రమేష్ రెడ్డి గారు కూడా వీళ్ళ డాక్టర్స్ని కానీ మనల్ని కానీ అభినందించడం జరుగుతుంది. ఇలాగే రానున్న రోజుల్లో కూడా మంచి క్యాంపులు ఇలా సూర్యాపేట టౌనే కాదు విలేజ్లో కూడా ఒక స్పెషాలిటీ క్యాంపులు కండక్ట్ చేస్తాము. ఒకవైపు క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపులు కానీ, అవసరం అంటే పిల్లలకు క్యాన్సర్ వ్యతిరేకంగా ఉండి క్యాన్సర్ రాకుండా, ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ గర్భసంచి రాకుండా వ్యాక్సిన్ వేసేటందుకు కూడా ఆ వ్యాక్సిన్ అది కూడా మేము తీసుకుంటున్నాం. ఏదైనా సరే ఇది కొన్ని లక్షల రూపాయలతో కూడుకున్నది. అయినా సరే పేద ప్రజలకు కానీ అవసరం ఉన్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా మేము రానున్న రోజుల్లో సూర్యాపేట నియోజకవర్గం మొత్తంలో కూడా ఇంకా అవసరం ఉంటే పక్కకు కూడా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి కోఆపరేటివ్ కూడా రమేష్ రెడ్డి గారు కూడా మంచి కోఆపరేట్ చేస్తున్నారు. పేద ప్రజల కోసమే ఈ మెయిన్గా రానున్న రోజుల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులు పెట్టాలని చూస్తున్నాం. ఎందుకంటే ఎర్లీగా క్యాన్సర్ కనిపెడితే ఖచ్చితంగా 100% క్యూర్ అవుతుంది. అలాంటి టెస్టులు మేము రానున్న రోజుల్లో చేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఇవన్నిటికి ఉపయోగించుకొని మమ్మల్ని మీరు ఒక సేవకులుగా ఉపయోగించుకొని ఒకసారి నేను సూర్యాపేట ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
మరి ఈరోజు సూర్యాపేట పట్టణంలో వినూత్న హాస్పిటల్లో ఈరోజు న్యూరోకు గ్యాస్ట్రో సంబంధించి సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన ఈ హాస్పిటల్లో మరి హెల్త్ క్యాంపును నిర్వహిస్తున్నందుకు ఈ హాస్పిటల్ యాజమాన్యాన్ని మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మాజీ ఐఎంఏ ప్రెసిడెంట్ అయిన పెద్దలు డాక్టర్ రామ్మూర్తి గారికి, షఫీ గారికి, వేణుగోపాల్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సమాజంలో ఇలాంటి హెల్త్ క్యాంపులు అనేది చాలా అవసరం. ఈ హెల్త్ క్యాంప్స్ తోటి మరి ఏదైనా సీరియస్ డిసీజులు ముందే ఐడెంటిఫై చేసుకున్నట్టయితే దానికి ఈరోజు చికిత్స కూడా ఉన్నదని కూడా ఈ సందర్భంగా డాక్టర్లు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పెద్ద ఎత్తున ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం, ఇప్పుడే చెప్పినట్టు ఫైబ్రో స్కాన్, అది ఒక్కొక్కరికి 7,000 రూపాయలు. అంటే ముందే ఆ లివర్కు సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునే దాంట్లో ఇప్పుడు మేము కూడా ఆ టెస్ట్ చేయించుకోవడం జరిగింది. దాని ద్వారా లివర్ ఏమైనా కొద్దిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటే ముందే మనం తెలుసుకోగలిగితే దానిని సరి చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి క్యాంప్స్ను నిర్వహిస్తున్నందుకు ఈ సంస్థ వినూత్న మరి యాజమాన్యానికి మొత్తం కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే డాక్టర్ రామ్మూర్తి గారు చెప్పినట్టు భవిష్యత్తులో ఈ క్యాన్సర్కు సంబంధించి వ్యాక్సినేషన్ కూడా డాక్టర్ గారు వేపించడానికి ముందుకు వస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో క్యాన్సర్కు సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించి క్యాన్సర్ను ముందే డిటెక్ట్ చేస్తే తప్పకుండా దానికి మరి నివారణ ఉంది కాబట్టి అలాంటి క్యాంప్స్ కూడా చేయాలని తెలియజేస్తూ, డాక్టర్లు అంటే ఈరోజు దేవుళ్ళతోటి సమానం. దేవుడు మనకు ప్రాణం ఇస్తే తిరిగి ప్రాణం పోసేది డాక్టర్. అలాంటి పవిత్ర వృత్తి చేస్తూ కమర్షియల్గానే కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలతో ముందుకు వస్తున్నందుకు మరి వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో మరి ఇంకా కూడా డాక్టర్లు ఈ విధంగా మరి సేవ చేయాలని, పేదలకు ఉచిత మెగా వైద్య శిబిరాలు అందించాలని, గ్రామాలలో కూడా దీన్ని ఆర్గనైజ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఏముంది?
సురేష్, కంగ్రాట్స్. బాగా మంచి కార్యక్రమం తీసుకున్నాం.
నమస్కారం అండి. నా పేరు గాయత్రి. మా డాక్టర్ గారు డాక్టర్ రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఇవాళ రమేష్ రెడ్డి గారి సహకారంతో వినూత్న బిల్డింగ్లో గ్యాస్ట్రోకి న్యూరోకి సంబంధించి ఫైబ్రో స్కాన్, ఇంకా లివర్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంది, నరాల సంబంధించి ఎట్లా ఉంది అనేది ఆ స్కాన్స్ హైదరాబాద్ నుంచి తెప్పించి ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది ఈరోజు. ఎందుకంటే మేము అనుకున్న ఒక 4-5 డేస్లోనే ఒక 400 మెంబర్స్ పైనే బుక్ చేసుకున్నారు, నేమ్స్ ఇచ్చారు, రిజిస్టర్ చేసుకున్నారు నిన్న మొన్న. ఇవాళ చూసినట్లయితే ఫాస్టింగ్లో అంటే పరిగడుపున వచ్చి చేసుకోవాల్సిన టెస్ట్లు అవి చాలా మంచి స్పందన ఉందండి. ఇదంతా దేనికంటే మనం అనుకుంటాం చాలా రోజు కష్టపడుతున్నాం, రోజు ఎక్సర్సైజ్ చేస్తున్నాం, తింటున్నాం, పని చేస్తున్నాం, మనకేం ఉండదు అని మనం అనుకుంటాం. కానీ అదంతా తప్పండి. మనకు బయటికి మనం కనిపించేంత లోపల మన ఆర్గాన్స్ ఎట్లున్నాయి, మన అవయవాలు ఎట్లున్నాయి అనేది మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి టెస్టులు ఎవ్రీ ఇయర్కి లేదంటే ఎవ్రీ 2 ఇయర్స్కి అవసరం. కాబట్టి దాని గురించి డాక్టర్ గారు ఈ స్కాన్ని హైదరాబాద్ నుంచి పిలిపించడం జరిగింది. అందులో 240కి బిలో లివర్ది ఉండాలి. ఫ్యాటీ లివర్ ఉండొద్దు అంటే 240 కన్నా తక్కువ ఉంటేనే, 240 పైన వస్తే మాత్రం ఫ్యాటీ లివర్ కింద పడుతుంది. ఇంకా వన్స్ ఒకసారి ఫ్యాటీ లివర్ అయిందంటే దాన్ని మనం కంట్రోల్ చేసుకోవడం కేవలం మనం తీసుకునే ఆహారపు అలవాట్లతోనే ఉంటుంది.
ఆల్కహాల్ తీసుకోవద్దు, ఎవరైనా నాన్ వెజ్ తినొద్దు, ఆయిల్స్ ఎక్కువ వాడొద్దు, ఎందుకంటే కొవ్వు పదార్థాలు అలాంటివి తినొద్దు. ఓన్లీ కూరగాయలు, ఆకుకూరలు, పప్పు అలాంటివి తింటూ సాత్విక ఆహారం ఎప్పుడైనా మనందరికి కూడా మంచిది. అలాగే ఎక్సర్సైజెస్, యోగా కానివ్వండి, జిమ్ కానివ్వండి, షటిల్, వాకింగ్, రన్నింగ్ ఏదైనా సరే ఏదో ఒక ఎక్సర్సైజ్ 1 అవర్ ఉండాలి. మ్యాక్సిమం అందరూ అంటుంటారు మేము ఇంట్లో పని అంతా చేస్తుంటామండి అంటుంటారు కొందరు మహిళలు. ఇంట్లో పని ఇంట్లో పని అండి, ఎందుకంటే మన బ్రెయిన్ అంతా ఈ పని అయిపోలేదు, ఆ పని అయిపోలేదు, దీని తర్వాత అది చేయాలనుకుంటాం తప్ప మన ఆరోగ్యం కోసం మనం ఏం చేస్తున్నాం, మన కోసం మనమేం ఆలోచిస్తున్నాం అనుకుంటే మాత్రం కంపల్సరీ ఒక 1 అవర్ వాడ మహిళలు కావచ్చు ఎవరైనా సరే కలిసి వాకింగ్ చేయడము, కలిసి ఎక్సర్సైజ్ చేసుకోవడము, ఇట్లా కొంత మొత్తం బాడీ అంతటిని కూడా ఒకసారి అవయవాలను కదిలిస్తూ ప్లస్ మెడిటేషన్ ఒక హాఫ్ అన్ అవర్ మనకు మనమే, అంటే మామూలుగా బీపీ షుగర్లు ఉన్నోళ్ళు కూడా వాళ్ళు తీసుకునే మెడిసిన్తో పాటు కొంత మెడిటేషన్ అంటే ఏమంటారు మన శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మన కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే కూడా మనం తీసుకునే మందులు కూడా మంచిగా పనిచేస్తాయని డాక్టర్లు చెప్తుంటారు. యోగాతోనైతే నేను నేర్చుకున్నది చాలా నేర్చుకున్నాను చెప్పొచ్చండి. ఎందుకంటే మనకు మన లైఫ్ స్టైల్ మనకు అన్నీ కూడా దీంట్లో నుంచి వస్తాయి. అలాగే ఇవాళ అధిక సంఖ్యలో వచ్చారు. అసలు ఇది చూస్తుంటే ఇలాంటి క్యాంప్స్ అసలు ఎవ్రీ 2 months ఒకటి పెట్టినా మన ప్రజలకు మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. అందరూ కూడా ఒక డాక్టర్ రామ్మూర్తి గారనే కాదండి, స్వచ్ఛందంగా ఎవరైనా సరే వాళ్ళకు కొంత మేలు చేయాలి ప్రజలకు. మనం ఎంత చేసుకున్నా కొంత మనం మళ్ళీ ఎదుటి వాళ్ళ కోసం చేయాలనుకుంటే మాత్రం ఎవ్రీ 2 monthsకో ఎవ్రీ మంత్కో ఇట్లాంటి క్యాంప్స్ పెట్టి వాళ్ళలో ఉన్న లోపల ఉన్న ఇబ్బందులు ఏంటనేది చూసుకున్నట్టయితే వాళ్ళు పరీక్షల ద్వారా మెడిసిన్ తీసుకొని కంట్రోల్ లోపల ఏమవుతుంది అనేది ఎవ్వరికి తెలియదండి. మనం బయటికి కనిపించేంత ఏమంటారు ఓపెన్గా ఉన్నంత మన లోపల ఆర్గాన్స్ మన లోపల ఎట్లుందనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనం ఆలోచించే విధానంలో చేంజ్ రావాలి. స్ట్రెస్ఫుల్గా ఉండొద్దు మైండ్, ఎందుకంటే రక్తనాళాలు పనిచేసేది కూడా మనకు కేవలం మనం తీసుకునే ఆలోచనలను బట్టే ఉంటాయి. అలాగే మనం తీసుకునే నిర్ణయాలు ప్లస్ మనం తీసుకునే ఫుడ్, ఏదైనా దావత్ ఉందంటే మనకు అసలు మన కంట్రోల్ లేకుండా తింటుంటాము, అది కూడా కరెక్ట్ కాదు. ఏ దావత్ అయినా సరే మనం ఇప్పటి నుంచి కంట్రోల్ చేసుకున్నట్టయితే, ఎందుకంటే బిలో 240 ఉంటే ప్రాబ్లం లేదు, కానీ బిలో 240 కన్నా ఎక్కువ వస్తే మాత్రం ప్రతి ఒక్కరు మన కోసం మనం ఫస్ట్ మనం బట్టి బాగుంటేనే సమాజాన్ని బాగు చేయగలుగుతాం. ఎనీ ఫీల్డ్, మీ ఫీల్డ్ కానివ్వండి, మీడియా, ఎలక్ట్రానిక్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకుంటే మాత్రం డెఫినెట్గా హెల్త్ గురించి చూసుకోవాలి. ఇలాంటి క్యాంపులు మేము ఇంకా కూడా ముందు ముందు పెడతాము, అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తాము. ఎందుకంటే డాక్టర్ గారు ఎంత చేసుకుంటూ పోయినా ఆయనకు కొంత సర్వీస్ చేయాలి. బీద ప్రజలు గ్రామాల నుంచి వస్తారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నేను ఇలాంటివి చేయడం వల్ల కొంత వాళ్ళకి తెలుస్తుంది ఆరోగ్యం గురించి అనేది చాలా ఆరాటపడుతున్నారు. అలాగే రమేష్ రెడ్డి అన్న కూడా ప్రతిసారి ఏది చేస్తున్నా కూడా ముందుండి మాతోటి మాకు సహకారం అందిస్తూ ఉంటారు. కాబట్టి మిగతా అందరూ కూడా ఇలా చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అయిపోయిందా అనేది? అందరికి అందుబాటులో. ఓకే.
ఏంటి వాడు నాకు ఇచ్చిందట ఫైనాన్షియల్.